దుర్గమ్మ. కాబట్టి ఈరోజు ప్రత్యేకంగా ఆయుధ పూజ అనేటటువంటిది ఈరోజు చాలా విశేషమైనటువంటి యొక్క పర్వదినము, ఆయుధ పూజ చేసేటటువంటి యొక్క దినము. కాబట్టి మనము మన ఇంట్లో ఉన్నటువంటి ఆయుధాలే కాకుండా వ్యవసాయదాలు చేసేటటువంటి వ్యవసాయం చేసేటటువంటి ఆయుధాలు, అట్లాగే కర్మాగారంలో ఉన్నటువంటి వాళ్ళు ఆయుధాలు, అలాగే వైద్యశాలలో, విద్యాశాలలో అన్ని అన్ని యొక్క రంగాలలో ఈరోజు ఆయుధ పూజ జరుగుతుంది. ప్రత్యేకంగా మరి మన ఇంట్లో, మన యొక్క గ్రామంలో, మన యొక్క రాష్ట్రంలోనే కాకుండా దేశమంతా కూడా ఆయుధ పూజ జరుగుతుంది. ప్రత్యేకంగా మన యొక్క దేశంలో ఉన్నటువంటి మన దేశాన్ని రక్షించేటటువంటి యొక్క మన సైనికుల యొక్క కూడా వాళ్ళ యొక్క మన యొక్క మిలిటరీ వాళ్ళ యొక్క ఆయుధాలు కూడా ఈరోజు మరి పూజ చేయడం జరుగుతుంది. కాబట్టి మన యొక్క దేశం మీదకి ఎటువంటి శత్రువులు దురాక్రమణ చేసినా కూడా మరి సమర్థవంతంగా తిప్పికొట్టేటటువంటి యొక్క ఆ యొక్క మరి దృశ్యము మనము ఈ మధ్య కాలం చూసాము. పాకిస్తాన్ నుంచి మనము వాళ్ళు అతి ఎటువంటి యొక్క వ్యూహాలు చేసినటువంటి యొక్క వాళ్ళ యొక్క వ్యూహాలను కూడా పటాపంచలు చేసి వాళ్ళని త్రిప్పికొట్టి ప్రపంచాన్ని కూడా ఒక్కసారి ఉలిక్కిపడేటటువంటి చేసినటువంటి యొక్క మన యొక్క భారతీయ యొక్క సైన్యము. సుఖినో లోకా సమస్త సుఖినో భవంతు. భారత్ మాతాకి జై, దుర్గా మాతాకి జై.